అవ్వ, నెత్తంత ఖరాబ్ అయింది, మీది ఎంటికలు దిక్కులేవు. అవ్వ, నెత్తంత ఖరాబ్ అయింది, మీది ఎంటికలు దిక్కులేవు. ఊరిని అవ్వ, అందులో లేవు, ఇల్లు లేవు. అరే, ఇలా సోకేస్కి పెట్టినావా సిగరెట్లు? నేను సోకేస్కి పెట్టినావా సిగరెట్లు? నేను బంక తాగుతుండు, నా మొగడే సూచిస్తానికి పెట్టినావా? ఉన్నావానే ఇంట్లో?
ఆ, ఉన్నా, ఉన్నా. ఏంటిది?
ఈడ సోకేస్కి పెట్టినావా? నా మొగడు బాగా తాగుతుండు సిగరెట్లు అని మంది చూపించడానికి పెట్టినావా? అందులో ఒకటి దిక్కులేదు, ఇంట్లో ఒకటి దిక్కులేదు. అందులో ఒకటి దిక్కులేదు, ఇంట్లో ఒకటి దిక్కులేదు. ఈడ ఇంకా ముంగట పెట్టినావు టేబుల్ మీద.
ఇక నీ కొడుకు పని వద్దు, నీకు పని వద్దు. ఇక సిగరెట్ తాక్కుంటేనే కూర్చుండుర్రి. ఇక నీ కొడుకు పని వద్దు, నీకు పని వద్దు. ఇక సిగరెట్ తాక్కుంటేనే కూర్చుండుర్రి.
ఇదంతా నేను చేయండి ఆయన. అత్త విని కోపం దుత్త విని తీసినట్టు ఆయన విని కోపం నా మీద వాడుతుంది. అత్త విని కోపం దుత్త విని తీసినట్టు ఆయన విని కోపం నా మీద వాడుతుంది. అయిపోయానిగా ఆడి చేయండి, నేనేం చేయాలి?
ఓ, బాగానే చేసినావు తీ. చేసిన దానికి వెనకకి పోయింది. ఇప్పుడు అది జరిగేది చూడు, చేసేది చూడు.
ఇప్పుడు వాడు చెప్తే వింటాడు ఏమన్నా? మనం అది నా ఎత్తోడు ఆయన ఏమన్నా అంటే గర్రు గుర్రు అంటాడు, అంటే గర్రు గుర్రు అంటాడు.
ఇక ఇద్దరు ఇట్లే తినుకుంటా ఏరుండ్రి మరి, సిగరెట్లు బీడీలు తాక్కుంటా తినుకుంటానే ఏరుండ్రి ఇక. అనద్దు పాటద్దు. ఇక గడుతుంది ఇల్లు, ఇల్లు అదే గడుతుంది.
ఛీ, అవ్వ మనసున పడతలేదు నువ్వు చేయబట్టి ఇట్లా. ఛీ, అవ్వ మనసున పడతలేదు నువ్వు చేయబట్టి ఇట్లా.
ఏమన్నా అన భయం, ఏమన్నా అంటే ఆడదాని లెక్క అలిగిపోతాడు. తండ్రి అనేటోడు కొడుకు చెప్పుకోవాలి, తల్లి బిడ్డకి చెప్పుకోవాలి. గంతెత్తు కొడుకాయే ఏం పని లేకపాయే, పాట లేకపాయే, పని లేకపాయే, పాట లేకపాయే.
ఏ, గీ మనిషి గిటత్తుండే. ఏమైంది ఇక మనిషి గిటత్తుండ అన్న?
ఏమున్నదే పని పాట, పెళ్ళాం తిట్టిందా ఇంటికి వస్తాడు. పాట, పెళ్ళాం తిట్టిందా ఇంటికి వస్తాడు.
ఏమైందే ముఖం మార్చుకుంటూ వచ్చినావు?
ఏం చేయమంటావు ప్రశాంత్, ఇంకా మనసు పడతలేదు.
అవునే, ఇప్పుడు గంత పెద్ద మాట అంటారే. ఆయన పని చేసినప్పుడు మీరు షెడ్యూల్ కూడా వేయలేరు, మీరు షెడ్యూల్ కూడా వేయలేరు. మీరు గంత గంత పెద్ద మాటలు అనబడితే ఆయన పని గురించి మీకు తెలుసా? ఆయన ఆటో తడుపుతాడు, సుతారి పని చేస్తాడు, కైకిలి పని చేస్తాడు, అందరితో కలిసిమెలిసి ఉంటాడు. గా మనిషిని మీరు ఆయన పుట్టినప్పుడు, ఆయన పెరిగినప్పుడు మీరు చిన్న బచ్చగాళ్ళు, అర్థమైందా? గసంటారు గంత పెద్ద మాటలు అంటారు మీరు. ఉదయం తలకాయలు అనే మనసున ఏమైంది గంత ఏమో నారస్పడి కూర్చున్నావు ఎట్లా? ఎట్లా నీకు ఏమైనా ముచ్చట ఉన్నదో చెప్పు. మనం చేసుకున్నా కానీ పిల్లలు గంత మాట్లాడి నేను. ఆ? ఏమైంది మల్లేశన్న? ఏమో గంత నారాజు కొద్దిగా కూర్చున్నావు, ఏమన్నా బాధ ఉంటే చెప్పు.
ఏం చెప్పాలా తమ్మి, ఇంట్లోకి పోతే పెళ్ళంతో రసరస, వాడు పని చేసి మునుగుతలేడు. ఏం చేయాలి? నేను నా పని లేదు, ఆని పని లేదు అని తిడుతుంది. నేను చేసినప్పుడు అది ఎక్కడ ఉన్నది, ఈడ
ఆమె మాట్లాడేది నిజమేనే. నువ్వు ఇంత పెద్ద మనిషివి, గంతెత్తు కొడుకుండే, నువ్వు పని చెప్పావా మరి? ఇగో ఇయ్యాల రేపు పిల్లగాళ్ళకు పని చెప్పాలి, పిల్లగాళ్ళకు పని చెప్పాలి. ఆ పనికి పోకపోతే ఏం చేయాలంటే ఇంతో పిల్లను, మంచి పిల్లను చూసి ఇంత ముడేయాలి. ముడేస్తే ఇంత ముడేస్తే ఇంత పిల్లగాడు దారికి వచ్చి ఇంత పని చేసుకుంటాడు. నువ్వు కట్టిన తిరుగుడు, ఆ పిల్లగాడు కట్టిన తిరుగుడు ఎట్లనే? నీకు కొద్దిగా నువ్వు కూడా కొద్ది దారికి రావాలని. పిల్లానికి కొద్ది భయం చెప్పు, పిల్లని చూసి పెళ్లి చేద్దాం పా నడు, చూసి పెళ్లి చేద్దాం పా నడు.
సరే మరి.
అప్పట్లో చెప్పి కానీ ఖచ్చితంగా వస్తాడు పా.
దారికి వస్తాడుగా? పనికి ఇట్లయితే పనికి వెళ్తాడు.
ఖచ్చితంగా పనికి పోతాడు. ఇంట్లో పిల్ల ఉంటే పెళ్ళే వస్తుంది అని మీరు అనడద్దు పా నడు, ఓ పిల్లని చూద్దాం.
ఒకసారి అయితే ఫోన్ చేద్దాం మరి ఎటు పోయిండో. హలో, హలో. అవు, ఏమో మాట్లాడుకుంటారు. హలో.
ఏమైంది? ఫోన్ చేసినట్టు నువ్వు ఫోన్ మాట్లాడినావు, మళ్ళా సప్పు లేదని ఆడ ఆ మనిషి మాట్లాడబట్టే నేను మళ్ళా అలవాలంటే నువ్వు సప్పు చేస్తలేవు, నా ఫోన్ వినబడతలేదు బరాబర్.
అయ్యా, నువ్వు వాడు వాళ్ళతోనేమో మాట్లాడుతున్నావు కదా, పెళ్లి సంబంధం మనోనికి అనుకుంటా మాట్లాడుతాను. మరి ఓలకు మాట్లాడతాను పెళ్లి సంబంధం? మనోనికైతే మా అన్న బిడ్డనే ఉండే.
ఓహో, గట్లనా?
ఆ.
ఆడ ఇద్దరు ముగ్గురు కలిసి ఏమంటారు అంటే, పొలాడు పనికి పోతలేడు కదా, పెళ్లి చేస్తేనన్నా పొలాడు, పెళ్లి చేసిన వాళ్ళు కొంతమంది పనికి పోయిన వాళ్ళు ఉన్నారు. ఆ, దొంగ కొడుకు లెంక పీడ కట్టినట్టు చేస్తే పొలాడు పనికి వెళ్తారు అని మాట్లాడుతున్నారు.
అదే మా అన్న బిడ్డ ఉంది కదా, ఇవరకు చిన్నప్పుడే పేరు పెట్టుకుంటుంది.
అవు, ఇస్తారంట మనకు?
ఆ, ఇవ్వకపోతే ఏం చేస్తారు? పోయి అడుగుదాంపా.
అడుగుదామా? మరి ఇయ్యాల పోతే ఎట్లనే? మంచి రోజు చూసుకొని పోవాలగా.
చూపించుకరా.
సరే. ఏందే?
కోడలు చెప్పింది నిజమేనా? మళ్ళా మంది పిల్ల ఎందుకు మళ్ళా ఇచ్చేదానికి మంచి సంబంధమేనా? ఆ? అయ్యగారు ఆడుకో మంచి ముహూర్తం, మంచి టైం చూసి ముహూర్తం పెట్టి ఏమో.
పో, వచ్చిండు పో.
ఆ, ఉన్నవే, దా, దా.
దా, ఇప్పుడే దిగినావా బస్సు? మంచిగా వస్తున్నావు కానీ ఇక చీర జాకెట్ తొడుక్కొని, ఇక చీర జాకెట్ తొడుక్కొని ఆధార్ కార్డు పట్టుకొని వస్తే పైసలు తప్పు కదా.
అదే, అదే, అదే మంచి, అదే మంచి చేస్తాం.
అన్న వస్తున్నావా?
ఆ, చెల్లె, ఇప్పుడు వచ్చిర్రమ్మా. ఇప్పుడు వచ్చిన, ఇప్పుడు వచ్చిన. బాగున్నారా?
ఆ, మంచిగా ఉన్నా. అన్న ఇట్లా మంచిగా ఉన్నారా?
అందరం, అందరం బాగున్నాం.
కోడలు అందరు మంచిగా మేమే వద్దాం అనుకున్నాం కానీ ఇక నువ్వే వచ్చినావు.
అందరం బాగున్నాం, అందరం.
బాగా రోజులైంది.
అవు, మనం పోదాం అంటివిగా, మీ అన్న నచ్చిండు, మంచి పని అయింది.
కాబట్టి ఏదో చూసుకున్నాం అని చూసుకున్నాం కాబట్టి వచ్చిన చెప్పాలని.
ఏంది? ఏంది?
ఏంది? సంబంధం చూసినావా?
మరి ఏం చేయాలి?
మనోడు ఉన్నాడు కదా.
ఉన్నాడు బరాబరే. ఆ, అల్లుడు ఉన్నాడు బరాబరే. పనా పాటనా? ఆ, ఏం పని చేసుకొని బతుకుతారా అని చెప్పి నా బిడ్డని నీ ఇంటికి ఇవ్వాలి.
అట్లంటే ఏమి?
మరి ఏం చేయాలి?
చిన్నప్పుడే పేరు పెట్టుకుంటే మనం.
పెట్టుకున్నాం.
అవు, అయిందా పని? అయిందా? మంచిగా అయిందా?
పెట్టుకున్నాం.
ఆనాడు ఏమన్నాడు?
పెట్టుకోలేదని కాదు.
ఏ నా బిడ్డ నీకే ఇచ్చుడు, చెల్లె, బావా, ఏమై దీర్ఘాలు ఎటువాయ్?
నా తండ్రికి పని లేదా, నా కొడుకు పని లేదా అని ఎవరు చూసి ఇయ్యాలి? ఏమన్నా ఆస్తుందా నీ చూసి అన్న?
ఆ, ఏం చూసి ఇయ్యాలి?
మంచి మనసు అవుతుంది కానీ నా కొడుకు.
అరే, మనసు మంచిదే కావచ్చు, ఆ? పని లేదు కదా, పాట లేదు కదా.
ఈ పెళ్ళి అయినాక పని చేసుకొని బతకరా?
ఏమో నాకేమనక చేసుకొని బతుకుతారని చెప్పి ఏమైనా కలగన్నావా? నేను బయట ఇంజనీర్ పిల్లగాని చూసి ఇప్పుడు నేను, ఆ?
నేను అనుకున్నా ఇది వస్తుంది అని.
నెలకు 1.5 లక్ష జీతం, గంతమంది సంబంధాన్ని చూసుకొని పని పాట లేనోనికి అన్న నేను. ఆ?
గట్లనే పడితే.
అరే లగ్గం చేసిన వాళ్ళే బుద్ధి కత్తారు, కట్టండి కట్టడం పెద్ద మనిషి నువ్వు ఏమో.
ఏమైంది బాబు, నువ్వు ఇంకా పోదామా?
ఇక మరి
అయ్యవారు చూసి పోదాం అంటే.
మళ్ళీ వెనక ముందు చెప్తాను నువ్వు వాటి.
ఇక మరి ఏం చేయమంటావు?
ఏ అవన్నీ ఇడిచిపెట్టు నువ్వు.
వచ్చింది సంబంధం వచ్చింది, నేను చూసిన.
చిన్నప్పుడు పేరు పెట్టేదంటే కదా మీరే.
చూసి చిన్నప్పుడు పేరు పెట్టి సేత్రి అంతా అయిపోయా. ఇప్పుడు మళ్ళా ఈ నడవ గీయేసేమైంది మళ్ళీ నీకు?
అవును. ఓ ఉన్నావా? ఇక అయిందా పని? ఓ చిన్నప్పుడు మా కోడలు మా కోడలు అని బుగ్గ, ఓ చిన్నప్పుడు మా కోడలు మా కోడలు అని బుగ్గ మీద బుగ్గ, ముద్దుల మీద ముద్దులు ఇచ్చి అయితే దెబ్బేసిండు. కథం ఇక, కథం ఇక. నేను అనుకున్నా అది మనం గరీబోళ్ళు మనకి ఇయ్యడంటే, ఏ, మా అన్న బిడ్డ ఉంది, మా అన్న బిడ్డ ఉందంటే, మా అన్న బిడ్డ ఉందంటే.
చెల్లె, అయిందేంది పోయిందేంది? ఆ? ఏదో ముంగట జరగని ఇక కథ. ఆ? ఇక పెళ్ళికైతే రాలి అందరూ. ఆ? మరి ఇక ఎట్లా? ఆ? సరే మంచిది చెల్లె, నేను పోతా. ఏ వా, సరే మంచిది.
సరే సరే సరే.
ఆ? ఏ పెద్ద మనిషి, నువ్వు కూడా రావాలి పెళ్ళికి.
ఏ అత్త అత్త అత్త
ఓ అంత
ఆ,
అత్తనే.
ఎలిగెలిగి చేసినాం కానీ అర్థం కాని పో.
వచ్చి ఆడ నిల్చుండ పెట్టుంది.
పో,
సరే.
ఆ?
ఎలిగెలిగి చేసినావు కానీ అర్థం కాని పో, పో, పోయి.
ఏ గవాన్ని పట్టించుకోకు మళ్ళా.
సరే సరే మంచిది. ఆ, సరే మంచిది, ఓకే.
ఏ నువ్వు ఊకే, ఏ నువ్వు ఊకే. పెళ్లికి పోదాం పా మరిగా. పతాకం వచ్చిపోయి మళ్ళా నాలుగు అక్షంతలు అయిపోతే మనమే నేర్తాడు, మా చెల్లె రాలేదు మా బావ రాలేదని.
ఏమైంది? ఏమో దీనంగా కూర్చున్నారు, ఏమో చెల్లె రాలేదని. ఆ?
ఎటువైనా ఇప్పుడు వస్తున్నావారా?
నీతో అయినా కానీ ఏమైంది? ఏమో దీనంగా కూర్చున్నారు, ఏమో ముచ్చట ఏమైంది తాత?
ఏ బాధపడకు కానీ చెప్పు.
పెళ్లి పెళ్లి పెళ్లికి అత్యంతలు వేసి రావద్దా?
ఎవరిది పెళ్ళి?
ఆగు. నీకు తెలియదు ఏంది రోజు పెళ్లి అని పడుతుంది?
నాకేం తెలుసు ఎవరిది పెళ్ళి, మరి ఎందుకు దీనంగా
చెప్పలే మీరు.
మీ మానమా బిడ్డది పెళ్లి కుదిరినదట, మీ మామ చచ్చిపోయిండు.
అవుతామని చచ్చిపోతామని ఎందుకు బాధపడుతున్నావు అబ్బా? ఎప్పుడంట లగ్గం?
రేపేనట.
మరి పోన్లే, రేపు అన్నప్పుడు ఓ రోజు ముందు చెప్పిపోతారు కానీ రేపే లగ్గం అనగా.
వచ్చిండు వచ్చిండు, ఇవాళనే వచ్చిపోయిండు.
సరే మరి పోయింది, పెళ్ళికైతే పోయింది, మళ్ళీ ఏమనుకుంటాడు?
ఏమేమి బాధపడతావు, ఏమేమి బాధపడతావు కానీ ఇక అయింది అయింది. మనం గరీబోళ్ళం ఇయ్యలేదు, అది మనకు బాకీ లేదు. ఇల్లు ఆకిలి నూకే బాకీ లేదు.
అవన్నీ ఏమనుకుంటారు కానీ అయితే మీరు అయితే బట్టలు చదువుకొని పోయింది, పోయి మూడు రోజులు ముందే పోయింది.
పా పోదాం పా. ఏ ఇల్లు జాగ్రత్త రా.
సరే సరే, తాతను కూడా దొరకపోండి.
ఆ?
తాతను.
తాత రాడా ఇక?
పో.
దా దా ఏమే ఏ హే అవ్వ, దసరోనికి ముసలి రాయి ముసలోనికి దసలు రాయి కన్నట్టు, దసరోనికి ముసలి రాయి ముసలోనికి దసలు రాయి కన్నట్టు అద్దాలు చూడు, ఆ కథ చూడు.
బాగుందా నీకు?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమల్ హాసన్.
ముసలోనికి నువ్వు చిన్న సోకులేవో నీ అవ్వని.
అరే కండ్లు ఆపరేషన్ అయినాయి, ఎందుకు బాగా?
దా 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 అత్తున్నావా? ఇంక ఇట్లనే ఉంటావా?
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
ఆడోళ్ళ పోడక్క అండి పెట్టి ఆడక్క.
ఏమైందిరా గిట్టే వాడచ్చిండు?
ఎందుకు అట్లా బయటికి వెళ్తాడో కనబడతలేవు అయితే.
ఏమైంది?
వాళ్ళు మా వాళ్ళు అటు ఎందుకు కూర్చోండి.
ఎటు నువ్వు ఊరుతానో మరి?
లగ్గం వేయండి మా మామ ఇక నేను ఊరుకోకపోతే వాళ్ళు ఊరుతారు, వాళ్ళందరూ లగ్గం వేయండి. మా వాళ్ళ మా మామ బిడ్డలు అటువంటి.
అవి నీకు ఇస్తాననే కదా నీ మేనమామ బిడ్డని.
ఇక అది నాకు ఇస్తా అన్నారు కానీ వాళ్ళకు ఇక మాకు సెట్ కాలేదు.
ఏమైంది మరి అట్లా?
తెలియదు, వాళ్ళకు వేరే మంచి సంబంధం వచ్చిందట చేస్తుంది కాకుండా అలా
ఇంకెన్ని రోజులు చేస్తావు మరి దాసి పని ఆడోళ్ళ లెక్క?
ఆడ వెళ్ళకేముంది, ఎవరు లేరు నాకు, నేను చేసుకుంటున్నా.
ఎన్ని రోజులు అని చేసుకుంటావు? ఊడుసుడు, ఆ బోల్ దోముకున్నాడు, బట్టలు తుక్కున్నాడు, ఎన్ని రోజులు అని చెప్పు.
రారా అవ్వగిన రాదు.
నువ్వు ఎట్లనేమో అందుకే బయటికి వెళ్తలేవు నువ్వు. నువ్వు ఎట్లనేమో అందుకే బయటికి వెళ్తలేవు నువ్వు.
నాకు ఇజ్జత్ అనిపిస్తున్నది మీరు అలవాటు.
నిజం అనిపిస్తాను నిన్ను, అది చూస్తే అట్లా అనిపిస్తాను, మాకు కనబడుతుంది. ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు నీ మేము బిడ్డ అంటే పేరు పెట్టుకుంటారు.
సరే కానీ మీరు ఎటో పోయేటోళ్ళు గిట్టే ఎందుకు వచ్చింది అయితే అనే కానీ ఏం చూసిపోదామని
ఇట్లా చూసిపోదామని అట్లా నువ్వు చూస్తే
నువ్వు గిట్ల ఆడోళ్ళ లెక్క పని చేస్తావు అని మాకు తెలుసా? ఆడోళ్ళ లెక్క పని చేస్తావు అని మాకు తెలుసా?
లగ్గం ఏంటో ఎవడానికి పెట్టాలి మరి?
అవునే బావా, ఈడచ్చినోనికి ఇంటి వెనకనే పెళ్ళాం ఉన్నట్టు. అవునే బావా, ఈడచ్చినోనికి ఇంటి వెనకనే పెళ్ళాం ఉన్నట్టు. ఆ మొన్న గడికి అయినప్పుడు రోజు గంటలు గంటలు ఫోన్ మాట్లాడుతున్నావు, ఎవరో లేనట్టు నువ్వు. ఇంకెన్ని రోజులు ఉడుతావు చేస్తావు? ఆ అత్త వచ్చే వరకు అవన్నీ తీసుకురా కదా నువ్వు.
అయ్యావ చెప్పింది కదా అని ఆగిండ్రా, లేకపోతే అది
ఆగితే ఇంకెన్ని రోజులు చూస్తావు ఈ ఆటోల లెక్క? ఇప్పుడు ఎంతమంది చూస్తే ఏమనుకుంటారు?
కరెక్టే నువ్వు చెప్పింది, అదే పని ఫోన్ చేస్తా మరి. ఫోన్ చేస్తా.
తీసుకురా, లగ్గం చేద్దాం, మేము కూడా ఉంటాం.
సరే మీరు ఫోన్, నేను ఫోన్ చేస్తాను.
ఇది కరెక్ట్. నీ మామ బుద్ధి చెప్తున్నట్టు అవుతుంది నీకు చెప్తే. నీ మామే నీకు ఇయ్యలేడు ఆ పిల్లల్ని, ఈమె తెచ్చి పెట్టుకుని నీ మామ బుద్ధి చెప్పినట్టు ఉంటుంది.
సరే నేను ఫోన్ చేస్తాను మరి, ఏమన్నా అయితే మీరు రాండి. చలో సరే మీరు వెళ్ళండి, నేను ఫోన్ చేస్తాను.
బాగా ఏమన్నా అయితే మేము లేవా నీకు? సరే ఫోన్ చెయ్యి.
కూర్చో ఇట్లా కూర్చో, అటు ఇటు దాకా అటు లోపల పెట్టేసి ఇట్లా. అలా అవ్వలు లగ్గం మీద లక్ష్మీ వాళ్ళు నేను సందర్శిస్తానని చెప్తారే. ఇక అదేమన్నా నాకు ఉద్దేశం ఉంటే ఉద్దేశం నేను వాటి రూపాయలు చెప్తాను. ఇక పురాలకు ఫోన్ అన్న చేస్తా. ఎందుకు భయపడుతున్నావు? ఆగు, మా దోస్తులకు ఫోన్ చేస్తారు, మా బామ్మరి గారు కూడా వస్తాను. హలో, ఏడున్నారా? ఒకసారి ఇంటికి రా, తొందరగా రా. నువ్వు రారా, నువ్వైతే రా, నేను చెప్తాను ముచ్చట.
తీసుకొచ్చినావు కానీ
మరి అందుకే ఫోన్ చేసింది అందుకు మరి నాకు భయం అవుతున్నది, మరి మా వాళ్ళు వస్తుందా అని ఫోన్ చేసింది.
అట్లానే పని చేసావు, అట్లానే పని చేసావు.
మీరు ఉండు 4 లక్షలు అంట.
అరే మనం ఇంటి ఉన్నాం అలాగే
అరే గిన్నె మాటలు ముచ్చట్లు బాగా వినబడుతున్నాయి, ఏమైంది? అగో ఏ అనిలు ఓరాళ్ళు.
చెప్తా నేను తర్వాత, కానీ కొద్దిగా మా వాళ్ళు వస్తాక ఉంటుంది.
మీరు ఇద్దరు దోస్తాలు చేసి పిల్లగాన్ని అన్నంత పని చేపించారు కదా, పిల్లగాన్ని అన్నంత పని చేపించారు కదా. ఆ?
మేమేం చేసినామే?
మేమేం చేసినాం?
ఆయనకు లేనిపోని చెప్పిర్రు. ఇప్పుడు అలా అమ్మ నాన్న లేకపోయా పిల్లలు తీసుకొచ్చి భయపడబట్టే మీరు ఏం చేస్తా అనుకుంటారు? వాళ్ళను ఏం చేస్తారు మీరు? ఆ పిల్లగానికి అయ్యో ఇంత మంచి వస్తాడు ఇక చేసింది చేసిర్రు, ఎంబడి ఉండరు అన్ని ఎంబడి పని చేపిర్రు.
తమ్ముడికి ఇట్లా అయితే.
అరే అన్న, మనం ఇక్కడ ఉండద్దే. ఇవరకే మా మామ తాగుబోతాడు. మొన్న చూసిన వాడు ఎట్లా వచ్చిండో.
అదే.
మనం ఇక్కడ ఉన్నామంటే మన పని అవుతుంది, మనం పోదాం పాయే.
అనిలు దోస్తులను నమ్ముకుంటే పాయే. ఇక పెదవాడితో నన్ను ఉంటే నా పేగులు బయట పడతాయి, పేగులు బయట పడతాయి. నువ్వైతే జాగ్రత్త అమ్మాయి, భయపడక, ఏం కాదు, ఏదో అయ్యేది అవుతుంది, అయ్యేది అవుతుంది. నేను కూడా పోతున్నా.
నువ్వు కూడా పోతున్నావా అని.
అనిలు రాండత్తమ్మా, కూర్చోరు.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఎప్పుడు వచ్చా లాలో?
ఇప్పుడు వచ్చి పిల్లలు రా.
పెళ్లి చేసుకున్నా, తోలుకచ్చుకున్నా. పెళ్లి చేసుకున్నా, తోలుకచ్చుకున్నా.
పెళ్లి చేసుకున్నావు? మరి చెప్పలేవు ఒక మాట నాన్న.
ఇక మీరు అటు ఏందో, నేను తోలుకచ్చుకున్నా మరి.
ఏ ఊరా పిల్లది?
ఇక్కడనే. ఏమైందా, ఇట్రాను.
ఏంద్రా ఇది భాగవతం?
ఏం చేయాలి మరి? ఇక మా ఇయ్యకపోయా, మీరు ఏం చెప్పకపోతే నేను తోలుకచ్చుకున్నా మరి.
ఆ?
ఎంత పని చేతివిరా శంకరా, నా ఇల్లు ఆగమాయి.
ఏమైంది? ఏం కాలేదు, నాకు ఇష్టమైంది ఇద్దరికి తోలుకచ్చుకున్నాం.
ఇగో తలకాయ పెట్టుకుంటే అది అది పోదు, తెరల నీళ్ళు తెరలను పడ్డాయి, అది అయింది పోయింది. తలకాయ పెట్టుకుంటే అది అది పోదు, తెరల నీళ్ళు తెరలను పడ్డాయి, అది అయింది పోయింది. మీ అన్నకు తగ్గట్టు మంచిగా చేసిండు కానీ సపరేట్ రా, ఆ పొల్లను కోడలను లోపలి తీసుకొని పో. ఇక అయింది అయింది పోయింది పోయింది. అరే బాబు ఏం చేస్తావే?
ఏ నిజమే పోయి, నిజమే. ఇంకా ఇంకా మొత్తం మంచి పని చేసిండు.
లేవు లేవు, ముహూర్తం దాటిపోతే మళ్ళా ఏదన్నా ఉంటే ఇప్పుడే ఓడు తీసుకోపో, లోపలికి తీసుకోపో. ఇక అయింది పోయింది, తీసుకొచ్చుకునే అయిపోయి దానికి బాధపడేది ఏమవుతుంది? మీ అన్న చేసిన ఘనకార్యం, మీ చేసిన ఘనకార్యం వీడి దాకా వచ్చింది.
ఓ సరే, తీసుకోపో.
తీసుకోపో లోపలికి.
ఓ.
ఇక నాన్న పనికి అంగుతావు అదేరా మరి.
నాకు భయం అవుతుంది, నువ్వు పోతావు.
చేసేది చేసినావు భయం అవుతుంది అంటున్నావు, చేసినావు కూర్చున్నావు, ఇంకేంద్రా?
ఇంకేం భయం, అదే భయం.
వాళ్ళకి తెలియదు, ఇంకా వాళ్ళకి ఏం తెలియదు మరి. వాళ్ళు నాకు
ఇక అలో లేదు ఇల్లు లేదు, నేను చూసుకుంటా కానీ సపరేట్ ఇక ముందు ఇంట్లో ఇంట్లో పో.
నేను మళ్ళా బయటకు పోయేస్తాను.
ఇక ఊకే బయట తిరగకు, ఇక ఊకే బయట తిరగకు ఇక.
ఎవరు చెప్పిండా నీకు? ఎవడబడతాడు నేర్చి.